హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ ముందుగా నాగుల చవితి మరియు నాగపంచమి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? నేను ఈ విధంగా చక్కగా ముగ్గు వేసుకొని నా గార్డెన్ అంతా చూపిస్తున్నానండి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మనం నాగ చతుర్థి, నాగుల చవితి రోజు పాలు పోయడానికి పుట్టకు వెళ్దామండి. ఈ విధంగా తులసమ్మ దగ్గర చక్కగా రంగోలీ వేసుకొని ముగ్గు వేసుకొని పూజ చేసుకున్నాను. ఇంట్లో కూడా దేవుడికి పూజ చేసుకున్నాను. గడపలను ఈ విధంగా అందంగా అలంకరించుకున్నారు. నా వీడియోస్లో మీకు అందరికీ నా గార్డెన్ అంటే చాలా ఇష్టం కదా, అందుకోసానికే మళ్ళీ చేసి చూపిస్తున్నాను. కట్ చేస్తే ఇప్పుడు ఇంట్లోకి వెళ్దామండి. మన లక్ష్మీదేవిని చూసేద్దాం. వావ్, చూడండి మన అమ్మవారు ఎంత చక్కగా కూర్చోయిందో, ముస్తాబై రెడీగా బాగుంది కదా. తర్వాత మన కృష్ణయ్యని చూసేద్దాం. వావ్, చూడండి కృష్ణయ్య కూడా ఎంతో అందంగా సుందర మనోహరంగా పిల్లను గ్రోవి వీదుతూ ఎంత బాగున్నాడో కదా. పిల్లను గ్రోవి చక్కగా ఊదుతున్నాడు. ఇప్పుడు మన పూజ గదిని చూసేద్దాం. చూడండి ఈ విధంగా చక్కగా పూజ చేసుకున్నాను. ఈరోజు నాగుల పంచమి కదా, పొద్దునే దేవుళ్ళనన్నిటిని శుభ్రం చేసుకొని ఫొటోస్ అన్నీ కడుక్కొని విగ్రహాలు ఇవన్నీ తోమేసుకొని పువ్వులు పెట్టుకొని ధూపం వేసుకొని నైవేద్యము అన్ని పండు పెట్టానండి. ఈరోజు నాగుల పంచమి రోజు పచ్చి సలివిడితోని నాగుల పుట్టకు పాలు పోసి నైవేద్యం పెడతాం. చలివిడి ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఇవి నువ్వులండి, పచ్చివే, ఎలాంటివి వేయించకుండా ఈ నువ్వులను శుభ్రంగా మనము చెరుక్కోవాలి. తర్వాత వడపప్పు, ఈ వడపప్పు కూడా పెసరపప్పును నానబెట్టి ఉంచుకున్నానండి పెద్దనే. తర్వాత బియ్యం, ఈ బియ్యాన్ని కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇది కూడా మనము బియ్యంతో చలిమిడి అలాగే నువ్వులతో చలిమిడి. ఈ బియ్యాన్ని వడకట్టేసుకొని ఒక క్లాత్ పైన పోసి ఇలాగా ఆరబోసుకోవాలి కొద్దిసేపు డ్రై అయ్యేంత వరకు. ఎలాంటి తడి లేకుండా బియ్యాన్ని ఒక్క ఐదు నిమిషాల పాటు ఫ్యాన్ గాలికి కానీ ఇలాగ టవల్తో తుడిచేసుకొని ఆరబెట్టుకుందాం రండి. ఇవి ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇవి మనము ఫ్యాన్ దగ్గర పెట్టేసి వద్దామండి, చక్కగా ఆరిపోతాయి. ఇప్పుడు నువ్వుల చలిమిడి ఏ విధంగా చేసుకోవాలో మనము చూసేద్దాం. మీలో ఎంతమందికి నాగుల పంచమి రోజు ఇలాగా చలిమిడి పెట్టే అలవాటు ఉందో, మీ ఇంట్లో ఆచారం ఉందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? చూడండి చక్కగా బియ్యం అన్నీ తుడిచేసి పెట్టేశాను, ఆరుతుంటాయి. ఇవన్నీ తడి లేకుండా డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం మనం. ఇవి ఫ్యాన్ దగ్గర పెట్టేసి వద్దామండి.
ముందుగా బెల్లంను దంచుకుందాం. మనము ఒక పేపర్ మీద చలిమిడికి కావాల్సినంత బెల్లమే కదా నైవేద్యం ఈరోజు. ఈ బెల్లంని దంచి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లంని పెద్ద పెద్ద అచ్చులుగా ఉన్నాయి కదండి, ఇవి చిన్నగా ముద్దగా దంచి పెట్టుకుందాం. ఇదంతా పూర్తయిదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వులను వేసి, పచ్చి నువ్వులండి, వేయించకుండానే నువ్వులు పచ్చి నువ్వులతోనే నైవేద్యం. ఈరోజు అన్నీ నాగుల నాగదేవతకి అన్నీ పచ్చి నైవేద్యం. ఇది మిక్సీ పట్టుకొని వద్దాం మెత్తగా. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇప్పుడు చూడండి, దీంట్లో బెల్లం వేసుకొని మనము చలిమిడి తయారు చేసుకుందాం. ఈ నువ్వుల పొడికి తగినంత బెల్లం అందాజుగా క్వాంటిటీ వేసేస్తున్నానండి, నాకు తెలిసిపోతుంది కదా. మళ్ళీ ఒకసారి బెల్లం వేసుకున్న తర్వాత గ్రైండింగ్ ఇలాగా మిక్సీ పట్టుకొని వచ్చేసాను. వావ్, చూడండి, చలిమిడితోనే నువ్వుల చలిమిడి రెడీ అయిపోయింది. ఈ నువ్వుల చలిమిడిని మనం ఒక ప్లేట్లో వేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. ఐదు ముద్దలు కానీ, పదకొండు ముద్దలు కానీ, పదహారు ముద్దలు కానీ, ఇరవై ఒక్క ముద్ద కానీ ఇలాగ దైవ నైవేద్యము సిద్ధం చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ముద్దలు చేసుకోవచ్చు. పొడుగుగైనా చేసుకోవచ్చు, లేదా రౌండ్గా అయినా చేసుకోవచ్చు. నేనేమో రౌండ్గా బాల్స్ లాగానే చేస్తున్నాను. ఇలాగా ఇవన్నీ ముద్దలుగా నువ్వుల చలిమిడినంతా ముద్దలుగా చేసి పెట్టుకున్న తర్వాత మనము బియ్యం కూడా ఆరుంటాయి కదా, అవి కూడా పట్టేసుకుందాం. చూడండి, చక్కగా నువ్వుల చలివిడి ముద్దలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ బియ్యం చూడండి ఫ్రెష్గా ఏ విధంగా ఆరిపోయినాయి. ఫ్యాన్ గాలికి పెట్టేసరికి ఇది కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని వద్దాం. ఈ పొడి అయిన తర్వాత దీంట్లో కూడా బెల్లం వేసి పొడి చేసుకుందాం మెత్తగా. చూడండి, ఇప్పుడు ఎంత చక్కగా మెత్తగా అయిపోయింది కదా. ఇలాగా బెల్లం వేసేసి తగినంత మిక్సీ వేసుకొని వస్తే మనకు చలిమిడి రెడీ అయింది. చూసారా, బియ్యం చలిమిడి ఇలాగ బియ్యం పిండితోని నాగదేవతకి ఎంతో ఇష్టమైన బియ్యం పిండి చలిమిడి, అలాగే నువ్వుల చలిమిడి, వడపప్పు, పానకం, బెల్లం, తర్వాత పాలు, ఇవి ఐదు రకాలు నైవేద్యం తీసుకెళ్తున్నాం. ఉండ వస్తుందా లేదా అని చెక్ చేస్తున్నానండి. ఉండ రాకపోతే పాలు పోసుకోవచ్చు. నేను ఒకసారి ప్లేట్లో పోసుకొని మొత్తం గట్టిగా పిసికేసరికి ఇలాగా ముద్దగా వస్తుంది. చూడండి, ఫస్ట్ కొద్దిగా వేడి మీద అంతా సరిగా పిండి కలవలేదని చెప్పేసి మళ్ళీ ఇలాగా ముద్దలుగా చేసుకుంటున్నాను. మనము పుట్టకు పాలు పోసిన తర్వాత మీకు ఒక మంచి రంగనాథ స్వామి టెంపుల్ని చూపిస్తానండి. మామిదాలపాడులో కొత్తగా జీయర్ స్వామి ఓపెన్ చేశారు. అందులో మా చుట్టాల వాళ్ళ పెళ్ళి ఉంది. పుట్టకు పోయేసి మనం పెళ్ళికి పోయి అక్కడ మీకు మంచి రంగనాథ స్వామి టెంపుల్ని చూపిస్తాను. పెద్ద ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. అక్కడే నూట యాభై మందికి దాకా కాపురాలు కూడా కుటుంబాలు ఉన్నాయి, చూపిస్తాను. ఇప్పుడు మనకు బియ్యపిండితోని చలివిడి, బెల్లం వేసిన చలివిడి, నువ్వుల చలివిడి, రెండు చలివిడి నైవేద్యం చేసుకున్నామండి. ఇప్పుడు మనము పూజకు అన్ని కావాల్సిన పూజ సామాగ్రి సర్దేసుకుందాం. ఇంకా ఒక బాక్స్లోకి నువ్వులుండలు, అలాగే బెల్లపుండలు పట్టేసుకొని, అలాగే వడపప్పు నానబెట్టుకున్నాం కదండి పెసరపప్పును, ఈ వడపప్పును కూడా సిద్ధం చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. తర్వాత అగరబత్తులు, పువ్వులు, కొబ్బరికాయ. తర్వాత మేము కొబ్బరి గిన్నెలో ఒక బెల్లపు ముక్క వేసి దాంట్లో పాలు పోసి విగ్రహం మీద కానీ పుట్ట మీద కానీ పో పోసే ఆచారం మా ఇంట్లో ఉంది. చూడండి, ధూప్ స్టిక్స్, అలాగే అగ్గిపెట్టె, ప్రసాదం పెట్టడానికి దొప్పలు, అరటిపండు, అగరబత్తులు, తర్వాత నూనె, ఇవన్నీ అక్కడ దీపం పెట్టడానికి ఇవన్నీ ఒక బుట్టలో పెట్టుకొని సర్దేసుకుంటున్నాను. ఇది చూడండి, ఇలాగ కొబ్బరి చిప్పలో బెల్లం వేసి ఇందులో పాలు పోసి ఇలాగా విగ్రహానికి కానీ పాలకు కానీ పుట్టలో కానీ పోస్తాం. రండి, ఇప్పుడు కట్ చేస్తే మనము బయలుదేరుతున్నాం పుట్ట దగ్గరికి. నేను మా శ్రీవారి ఇద్దరం కారులో బయలుదేరామండి. మా ఇంటికి కొద్దిగా దూరంలో ఉంటుంది పుట్టలు. ఇప్పుడు అన్ని ఇల్లులు కట్టేస్తున్నారు కనుక ఎక్కడ పుట్టలు అనేది లేకుండా పోయినాయి, విగ్రహాలకే పోస్తున్నాం. కట్ చేస్తాం, టెంపుల్కి వచ్చేస్తాం. ఇక్కడ చూడండి, పెద్ద రావి చెట్టు, వేప చెట్టు మొత్తం బాగా కలిసి ఉన్న చోట బోల్డ్ అన్ని నాగదేవత ప్రతిమలు ఉన్నాయండి ఈ గుడిలో. ఎంత బాగున్నాయో చెప్పలేనంత మా విగ్రహాలు ఉన్నాయి. చూడండి, చక్కగా అందరూ పూజ చేస్తున్నారు. నేను పోయేసరికి పాలు పోస్తున్నారు. నేను కూడా పూజ చేయడం స్టార్ట్ చేశాను. బుట్టలో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటి తీసి ముందర పెట్టుకుంటున్నానండి. పక్కనున్న ఆమె విగ్రహాలకు పాలు పోస్తుంది. ఇక్కడ ఇంకొక అతను ఆచన ఆచమనీయం చేస్తున్నాడు. నేను కూడా ముందుగా మనం తీసుకొచ్చుకున్న నైవేద్యాలన్నీ దొప్పలోకి, అలాగే చలిమిడి, బియ్యపిండి చలిమిడి, నువ్వుల చలిమిడి, అలాగే వడపప్పు, ఇవన్నీ అక్కడ నైవేద్యం చూయించింది పెట్టేసి, తర్వాత ఒక కొబ్బరి చిప్పలో నేను తీసుకొచ్చిన వత్తులు వేసి నూనె వేసి దీపంకి రెడీ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా దీపం అన్నీ స్టార్ట్ చేసుకొని దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత విగ్రహానికి మనం తెచ్చుకున్న నీళ్ళతోని కడిగేసి అభిషేకం చేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పువ్వులు ఇవన్నీ చూయించిన తర్వాత అగరబత్తులు వెలిగించేసి, దీపం వెలిగించేసి, పాలు పోసేసి కొబ్బరికాయ కొట్టేసుకుంటే నాగుల చవితి నాగేంద్రునికి పాలు సమర్పయామి అని చెప్పేసి మనసులో ఏదన్నా ఉంటే కూడా మనకి పోతుంది. ఇలాగ మేము ప్రతి ఇయరు నాగుల పంచమి రోజైనా సరే, తెలంగాణలో అంతా నాగుల పంచమి రోజు పోస్తారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇక్కడంతా నాగుల చవితి రోజు పోస్తారు. మేమైతే చవితి రోజే పోస్తున్నామండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ నాగదేవత ప్రతిమకు జంట నాగులకు పాలు పోస్తున్నాం. చూడండి చక్కగా. మీలో ఎంతమంది ఈరోజు పుట్టకు కానీ నాగప్రతిమలకు కానీ పాలు పోసి వస్తున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. పాలు పోయడం అయిపోయింది. కట్ చేస్తే మామిదాలపాడు రంగనాథ స్వామి టెంపుల్కి వచ్చామండి. శ్రావణ మాసం కదా, వేరే మా బంధువులది పెళ్ళి ఉంది. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఇక్కడ మా అక్క బావ వాళ్ళ కూతురు వీళ్ళంతా మా బంధువులండి. పెళ్ళిలో కలిశారు. వీళ్ళు నన్నంతా పలకరిస్తున్నారు. <laughs> చక్కగా పెళ్ళికి వచ్చేసాం. ఈ పిల్లలందరూ మన సబ్స్క్రైబర్లకు అందరికీ హాయ్ చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి హాయ్ చెప్పేయండి. అలాగే ఇక్కడ చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకు పాపం చెమటలు పోస్తున్నాయి, కుంకుమ అంతా చెదిరిపోయిందని అమ్మాయికి సరిచేస్తున్నాను నేను. వేరే వాళ్ళకు నా ఫోన్ ఇస్తే ఆ అమ్మాయికి వీడియో తీయడానికి రాలేదు, సగం సగం తీస్తుంది, అబ్బాయి మొహం సరిగా కనిపించకుండా <laughs> తీస్తుంది. చూడండి, ఇలాగా పెళ్ళికి వచ్చిన తర్వాత అమ్మాయి అబ్బాయితోని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతోని ఫోటో దిగేసి మేము అక్కడ పెళ్లి ఫంక్షన్ చూసేసుకొని ఇప్పుడు గుడిలోకి అడుగు పెడదామండి. ఎలా ఉందండి వీళ్ళ జంట? బాగుంది కదా. వీళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతో ఉండాలని నాతో పాటు మీరు కూడా ఆశీర్వదించండి. కట్ చేస్తే మనం ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళొద్దాం. ఇంకా అక్కడ మీకు ఒకసారి కళ్యాణ మండపం అంతా చూపిద్దామనే ఉద్దేశంతోనే మండపాన్ని ఒకసారి చూపిస్తున్నానండి. ఈ టెంపుల్ అయితే ఎంత బాగుందో, మామిదాలపాడు, కర్నూలు జిల్లా, చాలా బాగుంది టెంపుల్. ఎప్పుడైనా ఎవరైనా వస్తే మాత్రం తప్పకుండా చూడండి. కళ్యాణ మండపం ఉంది, అలాగే టెంపుల్ కూడా ఉంది. చిన్నజీయర్ స్వామి దీన్ని ఓపెనింగ్ చేశారు ఈ మండపాన్ని. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు మనము ఎంట్రన్స్లో వినాయకుడు ఉన్నాడు. ఇదేనండి నేను చెప్పిన టెంపుల్. టెంపుల్ మధ్యాహ్నం పెళ్ళి చూసుకుని వచ్చేసరికి పన్నెండున్నర అయింది, క్లోజ్ చేశారు. కానీ లోపల బాగుందని చెప్పేసి మీకు ఒకసారి ఈ విశాలమైన టెంపుల్ని చూపిద్దామనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. పైన అయితే టెంపుల్కి పైన లోపల స్లీ సీలింగ్కి కూడా చక్కగా పెయింటింగ్తోనే అందంగా అలంకరించారు. మధ్యలో మండపము చూడండి, పైన ప్రతి ఒక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అలాగే టెంపుల్కు సంబంధించిన విగ్రహాలన్నీ పైన చక్కగా పెయింటింగ్ చేశారు. ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క క్లోజ్ చేసి కర్టన్స్ వేశారండి. మనం ఎవరైనా ఆ దేవతా విగ్రహాన్ని చూడలేకపోయినా ఈ కర్టన్ రూపంలో ఎలా ఉంటారో లోపల కూడా దేవుడు ఆ విధంగానే ఉంటాడు. చూడండి, ఇక్కడ మహాలక్ష్మీదేవి ఎంత చక్కగా ఉన్నారు. ఈ రంగనాథ స్వామి చాలా బాగుంటాడు. మీకు మరెప్పుడైనా ఈ టెంపుల్ని లైవ్లో తీసి ఉన్నప్పుడు తప్పకుండా చూపిస్తాను. ఆండాలమ్మవారు, ఇక్కడ ఆచార్య స్వామి వాళ్ళు, ఇక్కడ ఏనుగు. నేను టెంపుల్ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చక్కగా ఉంది అసలు. ఆ టెంపుల్ నుంచి బయటికి రాబుద్ది కాలేదండి. చుట్టూ దేవతా ప్రతిమలతోని చాలా అందంగా విశాలంగా ఈ చుట్టుపక్కల ఇల్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. టెంపుల్కి దగ్గరలో పెద్ద ఆంజనేయ స్వామి ఉందండి. చూడండి ఎంత బాగున్నాడో చక్కగా ఆంజనేయ స్వామి. అసలు చాలా బాగా అనిపించింది. ఆంజనేయ స్వామి దగ్గర కూడా వెళ్ళి నమస్కారం చేసుకొని వస్తున్నానండి. వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. Thank you for watching, thank you for your time. చూడండి, ఇక్కడ పక్కన టెంపుల్ పక్కన చాలా ఇల్లులు, కొత్త ఇల్లులు కట్టి అమ్ముతున్నారని చెప్పాను కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవే చూడండి. ప్రతి ఒక్క ఇంటి ముందర ఎంత అందంగా సుందర మనోహరంగా గుడికి పక్కనే చాలా బాగున్నాయి. దాదాపు నూట యాభై కుటుంబాల దాకా ఈ టెంపుల్లో ఉన్నారు. అందరూ బ్రాహ్మిన్స్, కోమట్లేనంట దీంట్లో ఉండేవాళ్ళు. ఇల్లులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. బాయ్ అండి, మరో మంచి వీడియోతోనే ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.